నమస్తే బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం నేను పద్మ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు శ్రీచక్రప్రీటం వ్యవస్థాపకులు డాక్టర్ ప్రదీప్ జోషి గురువు గారు వారిని అడిగి ఏలినాటి శని ఏ రాశుల వారికి ఉండబోతుంది వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఏ పరిహారాలు చేయించుకోవాలి వీటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం గురుగారు గురువుగారు ఈ సంవత్సరం ఏలినాటి శని ఏ ఏ రాశుల వారికి ఉండబోతుంది ఎలా పీడించబోతుంది వాటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ఎలాంటి పరిహారాలు చేయించుకోవాలి శ్రీ श्रीमात्रयन आदित्यादिनवग्रहाः शुभकराः मेषादयोराशयः नक्षत्राणि सयोगकाश्चयस्तद्देवतास्तद्गणाः मासाश्चारुतवस्तथैव दिवसाः सन्ध्यास्ततारात्रयः सर्वे स्थावरजङ्गमा प्रतिदिनं कुर्याध्रुवं मङ्गलम् आदित्यादिनवग्रहान् నవగ్రహాలు ప్రతి ఒక్కరి జీవితంలో చాలా కీలకమైనటువంటి ఇస్తాయి ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రకంగా ఫలితాలు ఇస్తాయి అయితే సూర్యగ్రహమేమో సంవత్సరములో మూడు నెలలు అనుగ్రహిస్తాడు అంటే తొంభై రోజులు నెల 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 అట్లా అనుగ్రహిస్తాడు చంద్రుడేమో ఒక నెలలో పద్దెనిమిది రోజులు యోగిస్తాడు నెలలో పద్దెనిమిది రోజులు మనకి అనుకూలంగా ఉంటాడు మిగతా పన్నెండు రోజులు మనల్ని ఏడిపిస్తాడు చంద్రుడు అందుకే ఈ మూడు ఫ్లక్చువేషన్స్ అంట చంద్రుడు మనస్ మనస్సు కాబట్టి అదే కుజగ్రహం అనుకోండి కుజుడు బుధుడు శుక్రుడు ఈ మూడు గ్రహాలు ఏవైతే ఉంటాయో సంవత్సరంలో నూట ఇరవై రోజులు యోగిస్తాయి మనకి కుజుడు కానీ బుధుడు కానీ శుక్రుడు కానీ నూట ఇరవై రోజులు మనల్ని అనుగ్రహిస్తారు మిగతా రోజుల్లో ఏడిపిస్తారు సో ఈ ఐదు గ్రహాలు పక్కన పెడితే రెండు గ్రహాలు కీలకమైనవి ఇవి ఏమిటంటే కనుక గురుగ్రహము శనిగ్రహము గురువేమో పన్నెండు సంవత్సరాలకి ఒకసారి మాత్రమే పన్నెండు సంవత్సరాల్లో కేవలం ఐదు సంవత్సరాలు మాత్రమే అదృష్టాన్ని ఇస్తారు పన్నెండు సంవత్సరాలు అదృష్టాన్ని అది కూడా అదృష్టం డిఫరెంట్ డిఫరెంట్ మోడ్లో ఇస్తారు అన్నీ ఒకే మోడ్లో ఇవ్వరు గురుగ్రహం రెండో స్థానంలో ఉంటేనేమో ధనాన్ని ఇస్తాడు అదే ఐదవ స్థానంకొస్తే జ్ఞానము సెల్ఫ్ కాన్ఫిడెన్సు సెల్ఫ్ మోటివేషనల్ అండ్ వ్యక్తిగతమైనటువంటి సమర్థతను ప్రసాదిస్తాడు ఇది ఫిఫ్త్ ప్లేస్కి వస్తే సెవెంత్ ప్లేస్కి వస్తే ఫ్యామిలీ లైఫ్ మ్యారిట లైఫ్ హ్యాపీ ఫుల్ లైఫ్ అండ్ సుఖాలు భోగాలు ఇవన్నీ కూడా సెటిల్మెంట్ చేస్తాడు అదే తొమ్మిదవ స్థానంకొస్తే అదృష్టాన్ని ఇస్తాడు ఇంకా అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ జరిగిపోతాయి జీవితం అదృష్టం అంటే అసలు లైఫ్లో నువ్వు ఎక్స్పెక్ట్ చేయని రేంజ్కి కూడా వెళ్ళిపోవచ్చు తొమ్మిదవ స్థానం గురువు వస్తే అట్లాగే పదకొండవ స్థానం గురువు వచ్చడానికి విపరీతమైన లాభం కలిగిస్తాడు రెండవ స్థానంలో వస్తే ధనం ఇస్తాడు డబ్బులు ఇస్తాడు కాబట్టి ఈ ఐదు రకాలుగా గురువు యోగిస్తాడు కానీ ఏది ఇచ్చినా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఇస్తాడు డబ్బులు ఇచ్చేది ఉంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి డబ్బులు ఇస్తాడు అది ఎవరికి ఈ సంవత్సరం అంటే ఈ రెండు వేల ఇరవై ఐదుకి ఎవరికి అంటే వృషభ రాశి వారికి డబ్బులు ఇచ్చేస్తాడు ఫుల్లు డబ్బులు వస్తాయి వృషభ రాశి వారికి ధనయోగ ప్రాప్తి ఉంటుంది అదే లాభాలు ఇంకా అన్ని రకాలుగా ఆల్రౌండ్ ఐదు రకాల లాభాలు ఒక ఒక రేంజ్లో ఉంటే ఇస్తాడు అదేంటి ఏకాదశ స్థానం అది ష అది ఎవరికి అంటే సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు అంటే అన్ని రకాల బెనిఫిట్స్ ఇస్తాడు పదకొండు ఇంట్లో వచ్చాడు కాబట్టి అన్ని బెనిఫిట్స్ అదే తులారాశి వాళ్ళకి ఏంటంటే లక్ నిన్ను కింద ఉన్నది ఎక్కడో తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తాడు ఇంకా అచీవ్మెంట్స్ గ్రేట్ అచీవ్మెంట్స్ ఇస్తాడు తులరాశి వాళ్ళకు ఉంది అదృష్టయోగం ఉంది అదే ధనుసు రాశి వాళ్ళకి పెళ్ళి పెటాకులు అవన్నీ మంచి మంచి జరిగిపోతాయి ఇంకా శుభకార్యాలు చేయడాలు సుఖాలు భోగాలు మంచి ఇంకా జీవితంలో కొన్ని కొన్ని అద్భుతాలు జరుగుతాయి అన్నమాట శరీర సుఖాలు మంచిగా దొరుకుతాయి అన్నమాట భోగాలు దొరుకుతాయి ఎవరికి ఈ సంవత్సరం అయితే ధనుసు రాశి వాళ్ళకి కుంభరాశి వాళ్ళకి ఏంటంటే సెల్ఫ్ సస్టైనబుల్ పవర్ అనేది కుంభరాశి వాళ్ళకి ఇస్తాడు అంటే మెచ్యూరిటీ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి స్టేబుల్ అవుతారు తమను తాను ఒక స్కిల్ పర్సన్గా తయారు చేసుకుంటారు ఇవన్నీ కూడా జరుగుతాయి అనమాట సో ఇది ఇది అన్ని పన్నెండు సంవత్సరాలకు వచ్చే యోగాలు వీళ్ళందరికీ నేను ఇందాక చెప్పినాను అదే శని అనుకోండి ముప్పై సంవత్సరాల్లో ఏడున్నర సంవత్సరాలు ఏమో అదృష్ట యోగాలు ఇస్తాడు ఏడున్నర సంవత్సరాలు అదృష్ట యోగం ఇస్తాడు అది డిఫరెంట్ డిఫరెంట్ మోడ్లో ఒక రెండున్నర సంవత్సరాలు ఎట్లా ఇస్తాడంటే అదృష్టము ఇంకా అహంకారం ఇట్లా పెరిగిపోతుంది అనమాట అంత డబ్బు సూపర్గా ఇచ్చేస్తాడు అది ఎట్లాంటి అర్థమైందంటే ఆ రెండున్నర సంవత్సరాలు ఏం చేస్తా అంటే మనల్ని మంచిగా మంచిగా ముద్దుగా ప్రేమగా మాట్లాడుకుంటూ మనకు ఒక పెద్ద బిల్డింగ్ ఇప్పించి థర్టీ ఎత్ ఫ్లోర్ దాకా తీసుకెళ్తాడు అంటే ముప్పై సంవత్సరాలు కదా థర్టీ ఎత్ ఫ్లోర్కి తీసుకెళ్తాడు అనమాట ముప్పై సంవత్సరాలకి తీసుకెళ్ళి మంచిగా ప్రేమగా భుజం మీద అన్ని తట్టి కరెక్ట్గా అంటే ఏకాదశ స్థానములో శని అయిపోతే ద్వాదశ స్థానం వస్తాడు ద్వాదశ స్థానం లోపల శని రావడం అర్థం అర్థమైందంటే ఆ ముప్పయో ఫ్లోర్ నుంచి చలో అని నూకేయడం అనమాట పని అయిపోయిందని పైకి వచ్చి నూకేస్తాడు పన్నెండో ఇంట్లో శని రావడం అంటే అర్థం ఏందంటే ముప్పై ఫ్లోర్ నుంచి కిందికి నూకేయడం అని అర్థం సో మళ్ళీ కింద గ్రౌండ్ ఫ్లోర్కి రావాల్సిందే అది ఎవరికి అని అంటే ఈ సంవత్సరం అయితే అది మేషరాశి వాళ్ళకి వీళ్ళని ఇప్పటిదాకా తీసుకెళ్లి థర్టీ ఫ్లోర్ దాకా తీసుకెళ్లి కూర్చోబెట్టాడు ఇప్పుడు నూకేసాడు పైనుంచి ఇంకా ట్రావెలింగ్లో ఉన్నారు ఇంకా కింది దాకా రాలే ఇంకా మే పదిహేను తర్వాత కింద పడ్డ దెబ్బలు అప్పుడు నొప్పిలు స్టార్ట్ అవుతాయి అన్నమాట కిందికి తలిగేది ట్రా ఇప్పుడు ట్రావెలింగ్లో ఉన్నారనమాట మేషరాశి వాళ్ళకి ఇంకా వాళ్ళకి ఇంకా శని ఎఫెక్ట్ ఇంకా స్టార్ట్ అవ్వాల మే పదిహేను తర్వాత ఇందుకోసం అంటే గురువు జరిగిపోతాడు అప్పుడు శని ఎఫెక్ట్ స్టార్ట్ అయిపోతుంది అనమాట ఇంకా ట్రావెలింగ్లో ఉంటే దెబ్బలు దాకా కదా సో ట్రావెలింగ్లో గురువు ప్రొటెక్ట్ చేస్తున్నట్టు అర్థం సో వాళ్ళు వీళ్ళు కనుక అక్షయ తృప్తి వచ్చి యాగం చేసుకున్నారనుకోండి వీళ్ళకి పారాచూట్ వేసుకున్నట్టు ఎవరు మేషరాశి పారాచ్యూట్ దొరుకుతుంది లేదంటే టప్పని భూమికి వేసుకుంటారు ఇంకా స్టార్ట్ అవుతుంది అది అదొక పాట వేసుకోవచ్చు అనమాట అదేదో పాట ఉంటుంది కదా నీ గూడు చెదిరింది నీ గుండె పగిలింది అని మంచి పాట వేసుకోవచ్చు అనమాట ఎవరికి మేషరాశి వాళ్ళకి సో వీళ్ళకి మే పదిహేను తర్వాత ఏళ్ళ నడిచి అని స్టార్ట్ అవుతుంది ముప్పై ఏళ్ళ తర్వాత ఏడున్నర సంవత్సరాలు ఏడిపిస్తాడు శని ఏడున్నర సంవత్సరాలు యోగిస్తాడు ఎలా యోగిస్తాడు అంటే రెండున్నర సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు ఇలా గ్యాప్ గ్యాప్ ఇచ్చుకుంటూ యోగిస్తాడు అంటే ముప్పై ఏళ్లలో ఎవ్రీ ఒక టెన్ ఇయర్స్కి ఒక్కసారి గ్యాప్ ఇచ్చుకుంటూ లక్కిస్తాడు కానీ ఏడ్పించడం మాత్రం కంటిన్యూ ఏడున్నర సంవత్సరాలు ఏడిపిస్తాడు సో శని మొత్తము తన యొక్క పీరియడ్లో ముప్పై ఏళ్ళ ఒక సైకిల్ మొత్తము ఒక ఏదైతే జొడాక్స్ సైన్ మొత్తం తిరగాలంటే రాశి చక్రం మొత్తం తిరగడానికి శనిగ్రహానికి ముప్పై ఏళ్ళు టైం పడుతుంది కానీ ఆ ముప్పై ఏళ్లలో ఆయన యోగించేది మాత్రం ఏడున్నర సంవత్సరాలే ఆయన విపరీతంగా పిండి పిప్పి వేసేది ఏడున్నర సంవత్సరాలు ఇంకా రిమైనింగ్ ఏదైతే టైం ఉంటుందో ఫిఫ్టీన్ ఇయర్స్ టైం ఏదైతే ఉంటుందో ఆ టైంలో కూడా ఏడిపిస్తాడు సో ఏడిపించే గ్రహము శనిగ్రహమే కాకపోతే నిన్ను కరెక్ట్ ఇయర్స్ వేళ కూర్చోబెడతాడు నీకు ఒక మంచి టీచర్ నేను చిన్నప్పుడు నీకు బాగా నేర్పించి బాగా కొట్టి చేసి నీకు నేర్పిస్తే ఇప్పుడు నువ్వు ఒక మంచి పొజిషన్ ఉన్నప్పుడు అప్పుడు ఆ గురువుని తిట్టుకొని ఉండొచ్చు కానీ ఒక మంచి పొజిషన్ వచ్చిన తర్వాత ఈజ్ మై రైట్ గురువురా ఆ రోజు ఆయన నన్ను భర్త పెట్టి కొట్టకపోయి ఉంటే ఇవాళ నేను ఈ పొజిషన్ ఉండకపోతుండే అప్పుడు ఆయన ఫార్మల్స్ నాకు గట్టిగా నేర్పించింది కాబట్టి వాళ్ళని ఈ పొజిషన్ అని చెప్పుకునేది ఎవరు అంటే శనిగ్రహమే ఈజ్ ద రైట్ గురువు అనమాట కాకపోతే అందరూ ఆయన చెప్పి గోరుముద్దలు పెట్టే రకం కాదు వాతలు పెట్టి మరీ పన్ను నేర్పిస్తాడు సో అదే ఏలినాటి శని అంటే ఏలినాటి శని మూడు రకాలు ఉంటుంది ఒకటి జన్ ఒకటి మీద శని ఉంటాడు పన్నెండవ స్థానంకి వస్తే శని మీదకి వచ్చినట్టు లెక్క శని నెత్తిమీదకి వచ్చాడు అంటే అర్థం ఏంటంటే అహంకారం పెరిగిపోతుంది కోపం వస్తుంది అత్యాశ పెరుగుతుంది లిటిగేషన్ ల్యాండ్లు కొంటారు సెటిల్మెంట్స్ అనుకుంటారు ఏదో ఒకటి చేస్తామంటారు తీరాను అగ్రిమెంట్ చేసుకొని సేల్డ్ చేసుకున్నాక వాడు వస్తాడు మధ్య ఒకటి జరిగింది వాళ్ళు దుర్మార్గులు మొత్తం అంత గ్యాంగే అది ఏం చేస్తారు ఒక మంచి ల్యాండ్ చూపిస్తారు అమ్మేస్తారు ల్యాండ్ సేల్డ్ అయిపోతుంది డబ్బులు తీసుకుంటారు వీళ్ళు మొత్తం ప్రీ ప్రీప్లాండ్గా ఉంటారు ఆల్రెడీ వాడికి అగ్రిమెంట్ చేసి ఇస్తారు ఎవడికో వాడి ఫ్రెండ్కే వీడు మొత్తం కొనుక్కున్నాక వీడు డబ్బులు తీసుకున్నాక పదిహేను రోజులకు వస్తాడు వాడు వీడు ఇంకెందుకు కొనుక్కున్నా ఇట్లా అని అనుకునేసరికి వాడు ఏదైనా పని చేస్తాడా ఇంకా దాని మీద ఇంకా పెట్టుబడి పెడతాడా చూస్తే అప్పుడు వాడు వస్తాడు నేను అగ్రిమెంట్ చేసుకున్నా అని చెప్పి వాడికి వేసేస్తాడు వీడి మీద వీడు ఆల్రెడీ నాకు అగ్రిమెంట్ చేసి నీకు ఎట్లా అమ్ముతాడు అంటాడు కథం బాయ్ బాయ్ ఇంకా అయిపోయాయి ఇక వాడు ఏడ్చుకుంటూ కూర్చోవాలి ఇంకా అయితే వీడికి సెటిల్మెంట్కి వీడు డబ్బులు ఇవ్వాలి లేకపోతే కేసు నడుస్తూ ఉంటుంది ఇక తేలదు ఇంకా అయిపోతుంది జీవితం అయిపోతుంది సో ఈ విషయంలో భారతదేశంలో చట్టాలు చాలా మారాలి అట్లా మారకపోతే కష్టం కానీ ఇట్లుంటాయి ఈ నుంచి ఇరుకులు పడతారబ్బా ఎవరు ఏలినాటి శని బిగినింగ్ అయింది అని అంటే రెండున్నర సంవత్సరాలు ఉన్నాయన్నీ పోగొట్టేస్తాడు పోగొట్టి ఇంకేం లేదు ఇంకా ఏడవడానికి కన్నీళ్ళు తప్ప ఇంకేం ఉండవు అక్కడ భార్య పిల్లల్ని దూరం చేస్తాడు భార్య తానే దూరం చేసుకునేటట్టు కూడా చేస్తాడు భార్య మీద అవమా అనుమానం స్టార్ట్ అవుతుంది అది భర్త మీదైనా భార్య మీదైనా మా ఆయన ఊరితోటో బాగా మాట్లాడుతున్నాడు రాత్రి అవి స్టార్ట్ అయిపోతుంది ఇంకా ఆడ మాట్లాడేది ఉండదు ఆడ ఏముండదు ఆడ కాకపోతే అనుమానం అనుమానం స్టార్ట్ అవుతుంది ఎవరు ఆవిడ ఎవరు దాదాపు మగాళ్ళ జీవితంలో వందకి తొంభై శాతం మొగాళ్ళ జీవితంలో ఒక క్వశ్చన్ ఉంటుంది ఎవరు ఆవిడ ఆవిడ ఎవరో ఎవరికి పాపం వాళ్ళకు కూడా తెలియదు ఆ తొంభైలో ఎనభై మందికి తెలియదు ఆవిడ ఎవరు వాళ్ళకి తెలియదు కానీ ఆవిడ ఎవరు ఎవరో ఆవిడ ఆవిడ ఎవరో పాపం వీళ్ళకి తెలీదు ఆవిడకి తెలియదు కానీ ఆవిడ అనే మాత్రం ఉంటుంది ఫోన్లో మాట్లాడుతుంది ఆవిడ మెసేజ్లు తీస్తుంది ఆవిడ ఎవరో మాత్రం తెలియదు పాపం వాళ్ళకు కూడా తెలియదు సో ఈ ఆవిడ అనేది వచ్చి వాళ్ళ జీవితం మొత్తం ఆవిరైపోతుంది కాబట్టి ఇది ఏలినలో జరిగేటువంటి ఫస్ట్ ఇంపాక్ట్ రెండున్నర సంవత్సరాలు జరిగే ఫస్ట్ ఇంపాక్ట్స్ అన్ని ఇట్లే ఉంటాయి అనుమానం రావడము కుటుంబం కలహాలు రావడము అన్నదమ్ముల మధ్యన వైరం రావడము ఉద్యోగాలు పోవడం ఇట్లా జరుగుతాయి ఇంకా రిమైనింగ్ రెండున్నర సంవత్సరాలు ఉంటుంది అప్పుడు ఉంటుంది ఎవరికి ఫోన్ చేసినా సరే నీ ఫోన్ లిఫ్ట్ చేయాలంటే భయపడతారు ఇంకా వాళ్ళు వీడికి ఏదో వచ్చిందిరా వీడు ఫోన్ చేస్తున్నాడు వీడు డబ్బులు అడుగుతాడు వాడికి ఫోన్ చేసి చేయకరా మామా అని చెప్పుకుంటారు ఇంకా ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయరు ఎవరు చుట్టాల పెళ్ళిళ్ళకి పిలివరు దేనికి ఇది రాదుగా అప్పుడు ఏమైపోతాయంటే నీ వాళ్ళు ఎవరు నీ కాని వాళ్ళు ఎవరు తెలిసిపోతుంది ఇప్పుడు కష్ట సమయంలో మిత్రుణ్ణి భార్యని పరీక్షించాలట డబ్బు లేనప్పుడు మిత్రుణ్ణి భార్యని పరీక్షించాలట నీ దగ్గర డబ్బు లేదనుకో భార్య కూడా నీతో ఉండదు వెళ్ళిపోతున్నారు ఈ వీడి జీవితాన్ని ఇంకా వీడు బాగుపడు ఇంతే వీడితోటి ఉంటే ఇక నా జీవితం మొత్తం నాశనమైనట్టే అని వెళ్ళిపోతారు కామన్గా ఏందంటే ఇంకా వీటితో నాకు సుఖం లేదనుకొని కొంతమంది ఉండరు ప్రాక్టికల్గా ఆలోచించుకొని పోతారు కానీ కొంతమంది జీవితం ఏం జరుగుతుందంటే అట్లాంటి మూమెంట్లో పోయిన తర్వాత ఏళ్ళ నాటి పోయిన తర్వాత వాడికి అదృష్టం వస్తుంది వాడు పొజిషన్కి వెళ్ళిపోయి వాడు కోట్లు సంపాదిస్తాడు కదా అప్పుడు ఏడ్చుకుంటూ కూర్చుంటుంది వీడిని మిస్ చేసుకున్నా కదా అని అట్లాంటివి ఈ ఈ సంవత్సరంలో ఈ ఈ ఏది మిడిల్ గ్యాప్లో రెండున్నర సంవత్సరాలు జరుగుతాయి ఆ టైంలో కంట్రోల్ చేసుకోవాలి మిత్రుల్ని శత్రువులు ఎవరు అనేది మనకు తెలిసిపోతుంది ఇక్కడ ఏంటంటే శని మనకి మొత్తం నేర్పించేస్తాడు ప్రపంచాన్ని రెండు చేసేస్తాడు చూడండి గెలిచినప్పుడు నువ్వెవరో ప్రపంచానికి పరిచయం అవుతావు కానీ నువ్వు ఓడిపోతే నీకు ప్రపంచం పరిచయం అవుతుంది సో ఓటమి ద్వారా నీకు ప్రపంచం ఏంటో నేర్పించేస్తాడు శని అప్పుడు తెలుసుకొని మిగతా రెండున్నర సంవత్సరం లోపల డెవలప్ అవుతాడు సెల్ఫ్ సస్టైన్ డెవలప్ అవుతాడు మనిషి స్ట్రాంగ్ అవుతాడు ఇంకా అప్పుడు నేర్చుకుంటాడు నో చెప్పడం నేర్చుకుంటాడు జీవితంలో నో అని చెప్పడం నేర్చుకుంటాడు దేనికి అవసరమో దానికి ఎస్ అని చెప్పడం నేర్చుకుంటాడు సో ఏది వదిలిపెట్టాలి ఏది పట్టుకోవాలి ఏది వదిలిపెట్టాలి ఇదంతా ఏళ్ళ శని ఇంకా తెలుస్తుంది మంచి గుణపాఠాలు నేర్పి అన్ని గుణ గుణపాలు దింపి మరీ గుణపాఠం నేర్పిస్తాడు మామూలుగా నేర్పిడు నా లైఫ్లో నాకు ఏలినాటిస్ అని నేర్పించిన గుణపాఠాలు నేను చాలా నేర్చుకున్నా చాలా నేర్చుకున్నా మా నాన్నగారు చనిపోయినప్పుడు ఒక్కళ్ళు కూడా అంటే మా నాన్న చాలా మందికి జ్యోతిష్యం చెప్పారు ఈజ్ ద ఫేమస్ పర్సనాలిటీ ఎవడింట్లో పిల్లలు తప్పైనా ఎవడింట్లో గోదలు తప్పైనా ఏది ఇంకా కష్టం వచ్చినా మా నాన్న దగ్గరికి మా ఇంట్లో నిజామాబాద్లో అశోక్ వీధిలో పెద్ద లైన్ ఉండేది అక్కడ చాయ్ దుకాణం ఉండేది అన్నీ వాళ్ళందరూ బతికేటవాళ్ళు మా నాన్న పేరు చెప్పుకొని బతికేవాళ్ళు ఇందుకోసమంటే జనాలు అట్లా లైన్ పెట్టేటోళ్ళు అంత రష్ ఉండేది మేము ఫీజులు ఏముండేది కాదు ఎవడు ఇష్టం వచ్చింది వాడు పది రూపాయలు ఐదు రూపాయలు పంచాంగం మీద పెట్టేటోళ్ళు నా లైఫ్లో మా నాన్న పక్కన నేను కూర్చున్నట్టు జ్యోతిషని చెప్పి చూసండు ఎవడు ఎంత పెడతాడు అని చూసేవాడు అంటే నేను కూడా వెతికిపోయేటోడు అనమాట మధ్య మధ్యలో సో ఐదు రూపాయలు పది రూపాయలే వంద రూపాయలు పెట్టేటోళ్ళు ఉండనే ఉండరు అసలు అప్పట్లో వంద రూపాయలు అనేది ఎక్కువ వంద రూపాయలు ఐదు వందలు ఎవరు పెట్టేదే కాదు పది రూపాయలు ఇరవై రూపాయలు కానీ మా నాన్న డబ్బులు చూసేవాడు కాదు వాడు పేదవాడు వాడి కష్టం చూసేవాడు మా నాన్న కానీ మా నాన్నకి ఎప్పుడైతే అటాక్ వచ్చి ఆయన బెడ్ మీద పడ్డారో అప్పుడు నా దగ్గర డబ్బులు లేవు మా అన్న దగ్గర డబ్బులు లేవు మేము మా నాన్నకి ట్రీట్మెంట్ కూడా చేసుకోలేకపోయినా అంత సిచ్యువేషన్ వచ్చింది మాకు కానీ ఎవరు డబ్బులు ఇవ్వలే ఎవరు డబ్బులు ఇస్తాడా ఎవడు మంచిగా ఉన్నాడా ఏం కథ ఎవడో అడగలే మమ్మల్ని ఎందుకోసం అంటే డబ్బు ఎవడు అడగడు ఎవడు ఆ అవసరానికి ఎవడూ డబ్బు ఇవ్వడు డబ్బు నీకు నువ్వే సంపాదించుకోవాలి నీ దగ్గర దాచిపెట్టుకోవాలి నీ కష్టం వచ్చింది అని నువ్వు చేజాపితే నీకు ఎవడూ డబ్బు ఇవ్వడు గుర్తుపెట్టుకో నీ కష్టానికి నువ్వే బాధ్యుడివి కాబట్టి నీ సంపాదన నువ్వే కాపాడు పెట్టు పెట్టుకోవాలి నీ కష్టం వస్తే డబ్బు నువ్వు ఎంత మంచి పనులు చేసినా అవసరానికి డబ్బులు నీకు ఎవడు ఇవ్వడు అంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ తన లైఫ్లో కరెక్ట్ డైలాగులు చెప్తాడు అదొక సినిమా డైలాగ్ ఉంటుంది పట్టుకోవడం గొప్పన విడిపోవడం గొప్పన ఇవన్నీ కథలు చెప్తాడు చెప్పిన తర్వాత అందరు చప్పట్లు కొట్టిన తర్వాత లాస్ట్కి ఓ ఒక పంచ్ డైలాగ్ ఎవరు రాజేంద్ర ప్రసాద్ చెప్తా అబ్బాయి ఎవడు బాగా చెప్తున్నాడు అంటే పురాణం ఎంత బాగా చెప్పినా పల్లెల్లో పది రూపాయలే ఇస్తారు క్లియర్గా చెప్పేశాడు అంతే నువ్వు ఎన్ని మంచి మాటలు చెప్పినా ఎంత ఇచ్చినా నీకు క్లాప్స్ కొడతారు తప్ప నీకు కష్టం వచ్చిందని నీ ఇంటికి వచ్చి నీకు ఎవడు హెల్ప్ చెయ్యడు ఇప్పుడు నాకు కూడా కష్టం వచ్చింది కష్టం వచ్చినప్పుడు నాకు ఎవడు రాలేదు నా దగ్గరికి నా డబ్బే నన్ను కాపాడింది నా సెల్ఫ్ సస్టైనబిలిటీ నా నాలెడ్జే నన్ను కాపాడింది కాబట్టి ఏలినాటిషన్లో మిమ్మల్ని మీరు మీరు ప్రొటెక్ట్ చేసుకోవాల్సింది ఒకటే మీ యొక్క సెల్ఫ్ సస్టైనబిలిటీ మీరు కాపాడుకోవాలి అండ్ బీ పేషెంట్ ఓపిక్గా ఉండాలి ఓకే ఎనిమిటీ పెంచుకోవద్దు ఏలినాటిషన్లు ఏంటి ఎనిమిటీ పెంచుకోవద్దు ఎక్స్క్యూజ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి మూవ్ ఆన్ అవ్వాలి నేర్చుకోవాలి ఏళ్ళనాటి శనిలో ఏం చేయాలి మూవ్ ఆన్ అవ్వడం నేర్చుకోవాలి అక్కడ ఇరుక్కుపోకూడదు అదే గతంలో అక్కడనే ఇరుక్కుపోకూడదు మూవ్ ఆన్ అవ్వడం నేర్చుకోవాలి నేను ఈ ఫైవ్ ప్రిన్సిపల్స్ చెప్తాను ఏలనాటి శని వాళ్ళకి ఎవరెవరికి ఈ రెండు వేల ఇరవైలో ఈ కుంభరాశి మీనరాశి మేషరాశి వాళ్ళకి అదేవిధంగా అష్టమ శని ఉన్నటువంటి సింహరాశి వాళ్ళకి సప్తమ శని ఉండే కన్యా రాశి వాళ్ళకి అదేవిధంగా అర్ధాష్టమ శని ఉండే ధనుసు రాశి వాళ్ళకి వీళ్ళందరికీ ఈ ఫైవ్ ప్రిన్సిపల్స్ చెప్తాను ఈ సంవత్సరంలో ఈ ఫాలో అవ్వాలి మిగతా అందరు కూడా ఫాలో అవచ్చు కానీ ఇప్పుడు వీళ్ళు ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు కాబట్టి ఈ ఫైవ్ ప్రిన్సిపల్స్ ఫాలో అవ్వండి ఫస్ట్ ఒకటి ఫర్గెట్ ఫర్గెట్ ఫస్ట్ ఒకటి నేర్చుకోవాల్సింది ఏంటి ఫర్గెట్ గతం మర్చిపోండి ఏవైనా మీకు ఇన్సిడెంట్ జరిగాయి దుఃఖాలు జరిగాయి అవన్నీ కూడా మర్చిపోండి ఫర్గెట్ నెక్స్ట్ గీవ్ మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టినా మోసం చేసినా ఏది చేసినా మన మీద కక్ష తోటో దానితోటో ఉండకండి ఫర్ గీవ్ అక్కడ వదిలేసేయండి ఫర్గివ్ చేసేసేయండి నెక్స్ట్ మూవ్ ఆన్ ముందుకు వెళ్ళిపోండి ఆగొద్దు డోంట్ స్టాప్ మూవ్ ఆన్ కంటిన్యూ వెళుతానే ఉండాలి డోంట్ స్టాప్ యువర్ సెల్ఫ్ పోతానే ఉండాలి నువ్వు ఇక్కడ మర్చిపోకపోయినా క్షమించకపోయినా నువ్వు అక్కడనే ఆగిపోతావు కాబట్టి మూవ్ ఆన్ వెళుతానే ఉండాలి ఫర్ గెట్ ఫర్ గీవ్ మూవ్ ఆన్ ఓకే నెక్స్ట్ ఫోర్త్ ప్రిన్సిపల్ ఏంటి అంటే ఇది చాలా ఇంపార్టెంట్ ఓకే వాట్ ఐ లర్న్ టుడే ఇది ఒకటి నేర్చుకోండి లర్న్ ఎవ్రీ డే ప్రతిరోజు ఒకటి నేర్చుకోండి మీ యొక్క డైరీ తీసుకోండి డైరీలో ప్రతిరోజు ఒకటే క్వశ్చన్ కానీ ఆన్సర్ మాత్రం వేరే ఉండాలి ఏంటి ఆన్సర్ మాత్రం వేరే ఉండాలి క్వశ్చన్ ఒకటే ఏంటి నేర్చుకో వాట్ ఐ లర్న్డే నేర్చుకున్నా మీరు ఓకే ఇది ఒక డైరీ వాట్ ఐ లర్న్ టుడే ఒక క్వశ్చన్ తర్వాత ఐదోది ఐదో క్వశ్చన్ వాట్ ఐ అర్న్ టుడే ఈ రోజు నేను ఎంత సంపాదించాను ఎగ్జాక్ట్లీ ఏం నేర్చుకున్నాను ఎంత సంపాదించాను ఇవి చాలా ముఖ్యం ఇది డైరీలో రాసి లైఫ్లో ముందుకెళ్ళండి మీ జీవితాన్ని మిమ్మల్ని ఆపేటోడు ఎవడు ఉండడు ఈ ప్రిన్సిపల్తో వెళ్ళండి సో వైరం పెంచుకోవద్దు ఏళ్ళ నాటిషన్లో ఉన్నదానికి వైరం పెంచుకోవద్దు వైరం పెంచుకొని కోపం పెంచుకున్నా అది నిన్ను కాల్చేస్తుంది నువ్వు ఎవరినో ద్వేషిస్తుంటే వాడికి ఏం ఒరగదు అది నిన్నే కాల్ చేస్తుంది నిన్ను నాశనం చేస్తుంది నిన్ను ముందుకు ఎదగనివ్వదు సో నువ్వు క్షమించలేదనుకోండి ఆ నిన్ను నేర్పిస్తూనే ఉంటుంది వదిలేసల్పో నిన్ను మోసం చేసిన వాళ్ళ గురించి నువ్వు పట్టించుకోకు ముందుకెళ్ళిపో జీవితంలో బాగుపడతాయి ఇది ఏలినాడు శని వాళ్ళు ఉండేవాళ్ళు తప్పకుండా నేర్చుకోవాలి ఇది నేను జనరల్గా చెప్తుంది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏం తెలుసా ఏలినాటి శని చేయాల్సింది ఏంటంటే మీకు గోరఖ్పూర్ గీతా ప్రెస్ దాంట్లో వెళ్తే మీకు పుస్తకం దొరుకుతుంది ఇది ఏంటి అంటే హనుమాన్ చాలీస చిన్న పుస్తకం దొరుకుతుంది ఏంటి చిన్న పుస్తకం దొరుకుతుంది అదొక పుస్తకం రెండో పుస్తకం దొరుకుతుంది సరే హనుమాన్ చాలీసా చెప్తాను సో గోరఖ్పూర్ గీతా ప్లేస్లో హనుమాన్ చాలీసా బుక్ దొరుకుతుంది అది ఎప్పుడు మీ జేబులో ఉండాలి పొద్దున్న లేచిన టైం దొరికిన ఏ టైం దొరికినా హనుమాన్ చాలీసా చదువుతూనే ఉంటారు జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర జయ కపీష తిలో కవుగర తులిత బలదామ అంజని పుత్ర పవన్ సుతనామ మహావీర విక్రమ భజరంగి ఇలా చదువుతూనే ఉండాలి హనుమాన్ చాలిసే పాకెట్లో ఉందనుకోండి మీకు ఏ నెగిటివ్ రాదు ఇంకా ఏడున్నర సంవత్సరాలు హనుమాన్ చాల్సే రోజు చదువుతానుండాలి ఇంకో రెండో పుస్తకం ఉంటుంది అదేందో చూపిస్తాను నా దగ్గర కూడా ఉంటుంది అది నేను ఇప్పుడు పాకెట్లో పెట్టుకుంటా ఉంటాను ఇదేంటి శ్రీమద్ భగవద్గీత ఇంత చిన్న బుక్ ఇది ఎంత రెండు రూపాయలే చిన్న పుస్తకం ఉంది చిన్న పుస్తకం గోరఖ్పూర్ గీత ఓకే ఈ పుస్తకం పెట్టుకోవాలి రోజు ఒక భగవద్గీత శ్లోకం ఒకటి చదువుతూ ఉంటారు రోజు ఒక శ్లోకం కంఠస్థం చేయాలి ఇది పెట్టుకోవాలి ఇది దీంట్లో ఒక ఇది ఉంటుంది దీనిలో రోజు ఒక పేపర్ పెట్టుకోవాలి రోజు ఒకటి కంఠస్థం చేయాలి ఇంట్లో పెద్ద భగవద్గీత పుస్తకం పెట్టుకోవాలి పెట్టుకొని దాని యొక్క ఒక శ్లోకానికి సంబంధించిన మీనింగ్ ఏదైతే ఉందో ఏలినాటి శని ఎన్ని సంవత్సరాలు ఏడున్నర సంవత్సరాలు రోజుకో శ్లోకం ఏడు వందల రోజుల్లో ఏడు వందల శ్లోకాలు అయిపోతాయి ఓకే మిగతా మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేయాలి భగవద్గీత మొత్తం మూడు సార్లు చదవండి ఏలినాటిషన్ అయ్యి లోపల భగవద్గీత ఇక్కడ ఉంటుంది ఇక్కడ నోట్లో ఉంటుంది ఇక్కడ కూడా ఫాలోయింగ్లో కూడా వచ్చేస్తుంది భగవద్గీత భగవద్గీత చదవడం కాదు లైఫ్లో ఇంప్లిమెంటేషన్ చేయాలి కర్మ సిద్ధాంతం నేర్చుకోవాలి ఏలినాటిషన్ నేర్పించేది ఏంటి సిద్ధాంతం నేర్పిస్తుంది ఏలినాటిషన్ కాబట్టి నేర్చుకుంటే ఏలినాటి శని మీకు అద్భుతంగా పనిచేస్తుంది ఏలినాటి శని నెగిటివ్ కాదు పాజిటివ్ మనకు అన్ని నేర్పిస్తుంది కాబట్టి నేర్పిస్తుంది ఇంకొకటి ఉంటుంది ఇది ఫైనల్ ఏ ఇప్పుడు రెండు చెప్పాను కదా ప్రాక్టికల్ వేలో మీకు డివైన్ ఎనర్జీ చెప్పాను ఇది చెప్పాను ఇంకొకటి ఉంటుంది చాలా ఇంపార్టెంట్ ఏలినాటి శని ఉన్న ప్రతి ఒక్కరు కూడా పంచభూత శివలింగాలు దర్శనం చేసుకోవాలి ద్వాదశ జ్యోతిర్లింగాలు పంచభూత శివలింగాలు ఇవి ఏలి నాటిషన్లో దర్శనం ఎవడైతే చేసుకుంటాడో వాళ్ళకి ఏలిన ఏలినాటిష్యని అదృష్టంగా మారుతుంది అందులో పంచభూత శివలింగాలు ఒకేసారి దర్శనం చేసుకోవాలి ద్వాదశ జ్యోతిర్లింగాలు మీరు మెల్లిమెల్లిగా ఎప్పుడన్నా చేసుకోవచ్చు కానీ పంచభూత శివలింగాలు ఒకసారి ఇంటి నుంచి బయటికి వెళ్ళామంటే ఒకసారి కంప్లీట్ చేసుకొని రావాలి ఇది బాగా గుర్తుపెట్టుకోండి అవి ఏవి అంటే పంచభూత శివలింగాలు ఏంటంటే పృథ్వీలింగం నుంచి మొదలు చేయాలి లేదంటే ఆకాశలింగం నుంచి అయినా మొదలు చేయాలి పృథ్వీలింగము ఆర్ ఆకాశలింగం రెండు నుంచి మొదలు చేయాలి సో ఫస్ట్ పృథ్వీలింగం ఏంటంటే కాంచీపురం ఏకాంబ్రనాథ స్వామి దేవస్థానం పృథ్వీలింగం తర్వాత జలలింగం జంబుకేశ్వర స్వామి జలలింగం తర్వాత మధ్యలో ఉంటుంది ఇది వాళ్ళు అటు నుంచి స్టార్ట్ చేసిన ఇంటి నుంచి స్టార్ట్ చేసిన ఇది చాలా ఇంపార్టెంట్ అరుణాచల క్షేత్రం మధ్యలింగం ఇదేంటి అగ్నిలింగం చిదంబర క్షేత్రంలో ఆకాశలింగ పూజ చేసుకోవాలి అక్కడ స్ఫటికలింగ పూజ ఉంటుంది తప్పకుండా స్ఫటికలింగ పూజ చేసుకొని ఆకాశలింగ దర్శనం చేసుకోవాలి మీరు స్ఫటికలింగ దర్శనం చేసుకోకుండా ఆకాశలింగం చేసుకున్న అంటే బెస్ట్ తప్పకుండా స్ఫటికలింగ అర్చన మీరు చిదంబరంలో చేసుకోవాల్సిందే దాని తర్వాత శ్రీకాళహస్తి తర్వాత అరుణాచలం తర్వాత జంబుకేశ్వరం తర్వాత కాంచీపురంలో పూజ చేసుకొని ఏకామనాథ స్వామి దర్శనం దర్శనం చేసుకొని తర్వాత ఏంటి కంచి కామాక్ష అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని అప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి కొండెక్కాడు సో దీంతో ఏలనాట్యానికి సంబంధించిన సంవత్సరాలు పోతాయి ఇది ఓకే మంచి వివరాలు అందించారు గురుగారు ధన్యవాదాలు